సుబా సుబా మే ఫిషింగ్కి ఆయా. సో పొద్దు పొద్దుగాల అయితే ఫిషింగ్కి వచ్చిన ఫ్రెండ్స్. మనకున్న నేచర్తో నేచర్తో అనుబంధం పొద్దునే తెలవాలంటే సో ఉదయాన్నే మనకు అనేది తెలుస్తుంది. ఎందుకంటే పక్షుల కిలకిల రాగాలు, అట్లనే మనకు ఫిషింగ్ కూడా ఉదయం పూట మంచిగా అవుతుంది. సో ఉదయం పూట ఈవినింగ్ పూట మంచిగా అవుతుంది, ఎందుకంటే చల్లగా ఉంటుంది. సో నేచర్తో అనుబంధం అనేది మనకు ప్రకృతిలో ఏమవుతుంది అంటే అన్నీ అనుసంధానం జరిగేది ఈవినింగ్ పూట ఉదయం పూట అనమాట. ఎందుకంటే ఈవినింగ్ పూట నిద్ర లేస్తాయి. సో ఈవినింగ్ పూట గూళ్ళకు పోతాయి కాబట్టి అన్నీ ఏ జీవరాశి అయినా సరే సో ఉదయం సాయంత్రం మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. సేమ్ మనుషులకు కూడా అంతే. సో కానీ మనం పని ఒత్తిడిలో పడి ఇవన్నీ మర్చిపోతాం అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికైతే సో చేపలాటకైతే వచ్చిన వాటర్ అయితే పెరిగినాయి అనమాట. చూడండి, పెద్ద వల తీసుకొని అయితే వచ్చిన ఫ్రెండ్స్. దీని గురించి అయితే సపరేట్గా వీడియో అయితే చేస్తా కంపల్సరీ. సో ఫిషింగ్ ఎవరైనా తినడానికి చేపల గిట్లా చేయాలనుకుంటే పొద్దున్నే ఐదు గంటలకు పోండి ఫ్రెండ్స్, ఎందుకంటే చేపలు బాగా పడతాయి. సో అట్లనే మంచిగా వాతావరణం కూడా మంచిగా ఉంటుంది. ఎండకు ఊక ఈ ఎండాకాలం పోయి బేజారు అయ్యేదానికంటే సో ఉదయం రావచ్చు అనమాట. మనం ఎట్లనో పెద్ద పెద్ద చేపలు అయితే పట్టాము, అంటే ఎక్కువ చేపలు అయితే పట్టాం కాబట్టి సో పొద్దుగాల పూట అయితే వస్తాను నేను. సో ఎప్పుడన్నా వస్తా, ఈరోజే పొద్దుగాల పూట వచ్చిన. సో ఎక్కువ శాతం నేను సాయంత్రం పూట వస్తాను. సో మన ప్లేస్కి అయితే వచ్చేసిన ఫ్రెండ్స్. చూడండి, అప్పుడే కంప చెట్లు ఉంటాయి, మొత్తం కంప కంప ఉంటుంది మొత్తం, దిగనికనే భయంకరంగా ఉంటుంది. సో వాటర్ అయితే పెరిగినాయి. సో ఐదేళ్ళది అయితే తెచ్చడం వల్ల ఖచ్చితంగా జారుతుంది. ఇట్లా ఉంటుంది భయంకరంగా. చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్ద వల, సగం కాలువ కమ్మేస్తుంది. మస్తు పెద్ద ఉంది వల అయితే. సో జబర్దస్త్ పగులుతుంది, కాకపోతే రాళ్ళు.
పెద్ద చేపలు అయితేనే వస్తుంది దీనికి. మామూలుగా అల్లాటప్ప చేపలు అయితే రావు, కేజీ నుంచి పైనకే ఫ్రెండ్స్, కేజీ నుంచి పైనకే చేపలు వచ్చేది. సో అందుకనే దీని గురించి డీటెయిల్గా ఒక వీడియో అయితే చేస్తా. కాబట్టి కేజీ నుంచి పైన కాబట్టి దీంట్లో తక్కువనే పడకపోవడం, నా కాళ్ళు కోసుకపోయినాయి బాగా. సో అందుకనే తిరగాలంటే భయం వేస్తుంది, భయం అవుతుంది. మొత్తం రాళ్ళు, బీభత్సంగా రాళ్ళు, గవ్వలు అన్నీ దీనిలో ఉన్నాయి. సో కోసుకపోయి కాళ్ళు పనిచేస్తలేవు. దీని గురించి ఖచ్చితంగా డీటెయిల్ వీడియో చేయవలసిందే. చూడండి ఫ్రెండ్స్ మొత్తం. సో మొత్తం కాళ్ళు అయితే బీభత్సంగా కోసుకపోయినాయి. మొన్న ఫిషింగ్కి అయితే వచ్చినాను అనమాట. సో ఆ రోజు అయితే కోసుకపోయినవి. సో ఎక్కువ బలం అయితే ఉపయోగించి చేయలేకపోతున్నాను, ఎందుకంటే కింద రాళ్ళు చూడండి, మొత్తం ఏట వాళ్ళు ఎట్లా ఉందో చూడండి, ఇట్లా ఉందన్నమాట. సో ఇంత ఏట వాళ్ళు దాంట్లో వేయాలంటే కొంచెం ఇబ్బంది అయింది. కాబట్టి మొన్న నీళ్ళు కూడా చాలా తగ్గిండే, కింద దరి తేలిండే. సో ఇప్పుడు అక్కడ ముందర కంప కూడా కనిపిస్తుంది కదా. సో అందుకనే ప్రయోగాత్మకంగా ఇక్కడైతే వేయడానికి అయితే వీలు అవుతలేదు. మొత్తం కంప రాళ్ళు ఉన్నాయి. మెయిన్ మెయిన్ ప్లేస్లో కొడదామంటే కూడా సో వీలైతే లేదు. ఆ బ్రిడ్జి నుంచి కొట్టాలి. ఇక్కడ ఆల్రెడీ చేపలు అనేది బెదిరి వెళ్ళిపోయినా అనమాట. సో అది సంగతి, లేకపోతే చేపలు ఉంటూనే. చూడండి ఫ్రెండ్స్, ఈ సైజు నుంచి పాంప్లెట్ అయితే వస్తాయి. సో ఇది కూడా వస్తుంది అనమాట. చూడండి, మినిమం హాఫ్ కేజీ సైజు నుంచి ఐదేళ్ళ వలలో వస్తాయి. శాంపిల్కి అయితే రెండు పడ్డాయి మనకు. సో మనకు రవ్వులు అయితే కనుక ముక్కాలు కేజీ నుంచి వస్తాయి అనమాట. చూడండి పడ్డాయి బిడ్డలు. మనకు రవ్వులు అయితే రాలేదు.
చూడండి ఫ్రెండ్స్, ముక్కాలు కేజీ.